Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు లేటెస్ట్ హాట్ న్యూస్ ఏంటంటే కరోనా వ్యాక్సిన్ గురించి. 2 ఏళ్ల క్రితం కరోనా వైరస్ ప్రపంచాన్ని వణికించింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆనాటి ఘటనలకు తలుచుకుంటే ఇప్పుడు కూడా వణుకు వస్తుంది. అంతలా కోవిడ్ భయపెట్టింది. కోవిడ్కు సంబంధించి ఇప్పుడు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కరోనాను అడ్డుకోవడానికి పలు వ్యాక్సిన్లు అందుబాటులోకి వచ్చాయి. ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సిన్ వేయించుకున్నారు. సింగిల్ డోస్, డబుల్ డోస్ ఇలా చాలామంది ముందు జాగ్రత్తగా కరోనా వ్యాక్సిన్లను వేయించుకున్నారు. కానీ ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్లకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆస్ట్రాజెనికా అనే కంపెనీ కోవిడ్ వ్యాక్సిన్ను తయారు చేసింది. ఈ కంపెనీ తాజాగా కీలక అంశాలను వెల్లడించినట్లు తెలుస్తోంది. మీడియా నివేదిక ప్రకారం చూస్తే ఆస్ట్రాజెనికా కంపెనీ తొలిసారిగా కోర్ట్ డాక్యుమెంట్లో కోవిడ్-19 వ్యాక్సిన్ వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అంగీకరించింది. ప్రపంచవ్యాప్తంగా పలు బ్రాండ్ పేర్లతో ఈ వ్యాక్సిన్లను సరఫరా చేశారు. కోవిషీల్డ్, వ్యాక్స్జేవ్రియా వంటి పేర్లతో కూడా ఈ వ్యాక్సిన్ను విక్రయించారు. మన దేశంలో చాలామంది కోవిషీల్డ్ వేయించుకున్నారు. అయితే తాజాగా కోవిడ్ వ్యాక్సిన్ వల్ల చాలా అరుదైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చనే న్యూస్ బయటకు రావడంతో జనమంతా జంకిపోతున్నారు. ఫార్మా దిగ్గజం ఆస్ట్రాజెనికా మేజర్ యూటర్న్ తీసుకుని ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. తాము రూపొందించిన కోవిడ్-19 టీకాతో ఎలాంటి ఇబ్బందులు లేవని ఇంతకాలం చెబుతూ వచ్చిన ఆ సంస్థ ఇప్పుడు అరుదైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పింది. దాని పేరు thrombosis with thrombocytopenia syndrome TTS అని వెల్లడించింది. టీకాలు వెలువడిన తరువాత తొలిసారిగా ఇన్కోర్ట్ డాక్యుమెంట్లో ఈ విషయాన్ని అంగీకరించింది ఆస్ట్రాజెనికా. ఆస్ట్రాజెనికా రూపొందించిన కోవిడ్ టీకాను కోవిషీల్డ్ పేరుతో ఇండియాలో విక్రయించింది సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా. దేశవ్యాప్తంగా చాలామంది ఈ టీకాను తీసుకున్నారు. ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీతో కలిసి ఈ కోవిషీల్డ్ టీకాను రూపొందించింది ఆస్ట్రాజెనికా. కానీ ఈ టీకాతో మరణాలు సంభవించాయని, చాలామందికి గాయాలయ్యాయని ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంపై కోర్టులో కేసు కూడా నడుస్తున్నాయి. ఆస్ట్రాజెనికా రూపొందించిన కోవిషీల్డ్ టీకాను తీసుకున్న తరువాత తన రక్తం గడ్డకట్టిందని, పనిచేయలేకపోతున్నాను అని జేమ్స్ స్కాట్ అనే వ్యక్తి కోర్టులో కేసు వేశాడు. అతను ఇద్దరు పిల్లల తండ్రి. 2021 ఏప్రిల్లో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోగా అతని మెదడుకు శాశ్వతంగా గాయమైందని తెలుస్తోంది. రికార్డుల ప్రకారం ఆస్ట్రాజెనికాపై 51 కేసులు నమోదయ్యాయి. బాధితుల కుటుంబాలకు 100 మిలియన్ యూరోల నష్టం వాటిల్లిందని అంచనాలున్నాయి. వాస్తవానికి టీటీఎస్ను ఇంతకాలం కంపెనీ అంగీకరించలేదు. సాధారణ స్థాయిలో టీటీఎస్ వస్తుందని తాము అంగీకరించామని చెప్పింది. కానీ ఇప్పుడు బయటపడిన లీగల్ డాక్యుమెంట్లో ఏజెంట్ వ్యాక్సిన్తో చాలా అరుదైన ఘటనల్లో టీటీఎస్ కలగొచ్చు, దీని మెకానిజం మాకు తెలియదు అని ఉంది. ఈ న్యూస్ బయటకు రావడంతో జనమంతా జంకిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో భారతదేశపు టాప్ ఎపిడోమియాలజిస్ట్, మాజీ ఐసీఎంఆర్ శాస్త్రవేత్త డాక్టర్ రామన్ గంగా కేత్కర్ కోవిషీల్డ్ వ్యాక్సిన్ ముప్పుపై రియాక్ట్ అయ్యారు. ఈ వ్యాక్సిన్ తీసుకున్న వారికి అసలు ప్రమాదం లేదు అని, టెన్షన్ పడాల్సిన పని లేదని చెప్పారు.
మీరు మొదటి డోస్ తీసుకున్నప్పుడు ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, కానీ అది రెండవ డోస్తో తగ్గుతుంది మరియు మూడవ డోస్తో అత్యల్పంగా ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ జరిగితే అది ప్రారంభ 2-3 నెలల్లో కలిగిస్తుంది అని చెప్పారు. ఏ వ్యాక్సిన్ తీసుకున్నా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని, అయితే అవి కాలక్రమేణా మాయమవుతాయని చెప్పారు. ఇప్పుడు భారతదేశం మొత్తం కరోనా నుండి సురక్షితంగా ఉందని, కొత్త వ్యాక్సిన్ను ప్రవేశపెట్టాల్సిన అవసరం లేదని, దీనిపై అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.